కింగ్ నాగార్జున అసిన్ రక్షిత హీరో హీరోయిన్లుగా డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ తెరకెక్కించిన చిత్రం శివమణి నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ జీరో డబల్ టూ డబల్ త్రీ ఎయిట్ చక్రీ సంగీతం అందించిన ఈ సినిమా రెండు వేల మూడు అక్టోబర్ ఇరవై మూడును విడుదలై మంచి విజయం సాధించింది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం శివమణి సినిమా డైరెక్ట్ షిప్స్తో కలుపుకొని ముప్పై ఐదు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే హైదరాబాద్ సంధ్యా సెవెంటీ ఎంఎం దిల్చుక్నగర్ గంగా సెవెంటీ ఎంఎం వరంగల్ కాకతీయ థర్టీ ఫైవ్ ఎంఎం షిఫ్టింగ్ కరీంనగర్ భారత్ షిఫ్టింగ్ కర్నూలు వెంకటేశ్వర ఆదోని శివం అనంతపూర్ కృష్ణ శ్రీకాళహస్తి శ్రీనివాస కడప విశ్వం కాంప్లెక్స్ తిరుపతి పీజేఆర్ మూవీ ల్యాండ్ మదనపల్లి రవి గుంటూరు కృష్ణమహల్ తెనాలి సంగమేశ్వర ఒంగోలు కృష్ణ పిక్చర్ ప్యాలెస్ చిలకలూరుపేట భాస్కర్ థియేటర్ నెల్లూరు సుందర డీలక్స్ షిఫ్టింగ్ విజయవాడ రాజ్ ఎంఎం మచిలీపట్నం వెంకటేశ్వర థియేటర్ గుడివాడ శ్రీ బాలాజీ ఉయ్యూరు శ్రీ తాండవలక్ష్మి ఏలూరు సత్యనారాయణ భీమవరం అన్నపూర్ణ తాడపల్లిగూడెం కృష్ణ బాలాజీ తణుకు శ్రీనివాస పిక్చర్ ప్యాలెస్ జంగారెడ్డిగూడెం తులసి మహల్ షిఫ్టింగ్ రాజమండ్రి శ్యామల కాకినాడ శ్రీప్రియ మండపేట సూర్యమహల్ పిఠాపురం పూర్ణ పెద్దాపురం సత్య తాటిపాక సత్యశాంతి అమలాపురం శ్రీలక్ష్మి వైజాగ్ సంగం గాజువాక శ్రీకన్య విజయనగరం వెంకటలక్ష్మి షెట్టి డియర్ వ్యూయస్ శివమణి సినిమాని అప్పట్లో మీరు ఏ టాఫీసులో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి